హలో అండి, నమస్తే. Satyabhama vlogs YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి పూజ గురించి అండి. వినాయక చవితి పూజ ఏ విధంగా చేసుకోవాలి, వినాయకుడిని ఎప్పుడు తెచ్చుకోవాలి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం గణపతిని కొని తెచ్చుకునేటప్పుడు ముందు రోజు రాత్రే తెచ్చుకొని నిద్ర చేయించకుండా ఆ రోజు పండగ రోజు ఉదయమే తెచ్చుకోవడం శ్రేష్టం అని చెప్పేసేసి పెద్దలు చెప్తారనమాట. అదేవిధంగా ఆయన్ని తెచ్చుకునేటప్పుడు ఊరికే అలా తెచ్చేసేయకుండా మన గడపలోకి తీసుకువచ్చిన తర్వాత ఆయనకి హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానించాలి. ఆ తర్వాత మనం ఏర్పాటు చేసుకున్న మండపంలో ఆయన్ని ప్రతిష్ఠించి గంధము కుంకుమ అలంకరించి ఇంకా పూజాది కార్యక్రమాలు నిర్వహించాలన్నమాట. అయితే చాలామందికి వచ్చే అనుమానం ఏంటంటే ఏ విగ్రహాన్ని తీసుకురావాలి, విగ్రహం ఎలా ఉండాలి అనే అనుమానం వస్తుంది. తొండం ఏ వైపు తిరిగి ఉండాలి అనే అనుమానం వస్తుంది. తొండం ఎటువైపు అయినా ఉండొచ్చండి, కుడివైపు అయినా ఉండొచ్చు, వెడం వైపు అయినా ఉండొచ్చు. అందులో ఏమీ అనుమానం ఏమీ అక్కర్లేదు. అయితే ఏకదంతం ఉన్న విగ్రహము, అదేవిధంగా ఆయనకి ఉన్న వాహనం ఉంటుంది కదా, అనింద్యుడు అనే ఎలుక, ఆ వాహనం ఉన్న విగ్రహం మాత్రమే మనం పూజించాలన్నమాట. మనం తెచ్చుకునే విగ్రహానికి ఏకదంతం ఉండాలి, పక్కన ఆయన వాహనం ఉండాలి. ఈ రెండు ఉన్న విగ్రహమే మనం పూజించాలన్నమాట. చాలామందికి పాలవెల్లి ఆనవాయితీ ఉండాలా, మనం కట్టుకోవచ్చా అనే సందేహం కలుగుతుంది. పాలవెల్లి ఖచ్చితంగా కట్టుకోవాలండి వినాయకుడి పూజకి. నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు, బియ్య పిండితోటి బొట్లు పెట్టుకొని నాలుగు మూలల మొక్కజొన్న కండెలు, ఉమ్మెత్తకాయలు, వెలగపండు లేదా వెలక్కాయ అందంగా కట్టుకొని అలంకరించుకోవాలన్నమాట మామిడాకులతోటి. పాలవెల్లికి ఆనవాయితీ అనేది అవసరం లేదు. ఇంకా స్వామివారికి ఎప్పుడు ఉద్వాసన చెప్పాలి అంటే కనుక శుక్రమంగళవారాలు లేకపోతే మనం పూజ చేసుకున్న రోజు రాత్రే వినాయకుడికి ఉద్వాసన చెప్పవచ్చు. లేదంటే మరుసటి రోజు ఉదయం దీపారాధన చేసి నైవేద్యాన్ని సమర్పించి ఉద్వాసన చెప్పవచ్చు. ఈ విధంగా మూడు రోజులు, ఐదు రోజులు లేదా తొమ్మిది రోజులు వినాయకుడిని ఉంచుకొని ఆ తర్వాత మనం ఉద్వాసన చెప్పాలి. ఇంకా అఖండ దీపం ఏ విధంగా పెట్టాలి అని చాలామంది అడుగుతుంటారు. అఖండ దీపం మనం స్వామివారిని ఎన్ని రోజులైతే ఉద్వాసన చెప్పకుండా ఉంచుతామో అన్ని రోజులు వెలుగుతూనే ఉండాలి. ఒక పెద్ద రాగి కానీ ఇత్తడిది కానీ ప్లేట్ తీసుకొని దాన్ని చక్కగా గంధంతో కుంకుమతోటి అలంకరించి అందులో మూడు లేదా ఐదు గుప్పెళ్ళ బియ్యం పోయాలి. ఆ బియ్యంలో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక పెద్ద మట్టి ప్రమిదకి చక్కగా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో బియ్యపిండి బొట్లుగా పెట్టి అందులో నిండా నూనె పోసి అఖండ జ్యోతి అని మనకి బయట దొరుకుతుందండి. ఆ అఖండ జ్యోతినైనా వేసుకోవచ్చు, లేదా మామూలు ఒత్తులు ఒక ఐదు ఒత్తుల్ని పెద్దగా చేసి నలిపి ఆ జ్యోతినైనా సరే మనం అందులో వేసుకొని వెలిగించాలి. ఇది పూజ మనం మొదలు పెట్టక ముందు వెలిగించి పూజ మొదలై పెట్టిన తర్వాత మనం ఎన్ని రోజులైతే వినాయకుడిని ఉంచుకుంటున్నామో అన్ని రోజులు ఇది వెలుగుతూనే ఉండాలన్నమాట. అయితే ఈ అఖండ జ్యోతికి కొన్ని నియమాలను పాటించాలండి. ఈ అఖండ జ్యోతి వెలుగుతున్నన్ని రోజులు ఇంట్లో నాన్ వెజ్ వండకూడదు, తినకూడదు. అదేవిధంగా భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి వంటి నియమాలను అఖండ జ్యోతి వెలిగించుకునేటప్పుడు పాటించుకోవాలి. అయితే మనం మట్టి వినాయకుడితో పాటు వినాయకుడిని పూజించుకునే ముందు పసుపు వినాయకుడిని కూడా పూజించుకోవాలి. ఇది మనం వ్రత విధానంలో మనకి కనిపిస్తుందన్నమాట. మనం మట్టి వినాయకుడిని పూజించుకునే ముందు పసుపు వినాయకుడిని పూజించుకున్న తర్వాత వరసిద్ధి వినాయకుడిగా మట్టి వినాయకుడిని పూజించుకుంటామన్నమాట. అయితే మనం రోజువారీ వినాయకుడి పూజలో తులసి దళాలను ఉపయోగించం. కానీ ఈ రోజు మటుకు ఖచ్చితంగా తులసి దళాలను గరికతో పాటు స్వామివారికి సమర్పించి తులసి దళాలతో స్వామివారిని పూజించవచ్చు. అదేవిధంగా ఈ రోజున స్వామివారికి ఏ నైవేద్యాలు సమర్పించాలి అనే విషయానికి వస్తే కుడుములు, ఉండ్రాళ్లతో పాటుగా ఖచ్చితంగా ఈరోజు సమర్పించవలసిన నైవేద్యం దోస పండు. దోస పండుని ఈరోజు అందరూ కూడా ప్రతి ఒక్కరూ పూజలో స్వామివారికి నైవేద్యంగా ఖచ్చితంగా సమర్పించాలి. అలాగే స్వామివారికి గుంజిళ్ళు తీస్తే చాలా ఇష్టం అని పెద్దలు చెప్తారండి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ చేత తప్పకుండా గుంజిళ్ళు తీయించండి ఈ రోజున. అలాగే మన ఇంట్లో పుస్తకాలను స్వామివారి దగ్గర పెట్టుకోవడం, పిల్లలవి కానీ మనవి కానీ, అదేవిధంగా పెన్ను, పర్సు ఇలాంటివన్నీ స్వామివారి దగ్గర పెట్టుకోవడం చాలా మంచిది. ఈ వీడియో గురించి కానీ పూజ గురించి కానీ మీకు ఏవైనా సందేహాలు ఉంటే నన్ను ఖచ్చితంగా కామెంట్లో అడగండి. అంతేనండి ఈ వీడియో. మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. Thank.